హలో అండి, ఇవి తుమ్మి పూలండి. ఇవంటే శివునికి చాలా ప్రీతి అండి. ఎంతో ఇష్టమైన పూలు. ఇవి ఈ పూలతో శివుడికి అభిషేకం చేసిన పూలని అలా మాలగా గుచ్చి శివుడికి వేసిన చాలా ఇష్టపడతారండి. ఎందుకు అంటే ఒక చిన్న స్టోరీ ఉందండి. ఒకానొక అడవిలో ఒక అతను నివసించేవాడు. అతనికి శివుడు అంటే చాలా ఇష్టము. ఒక శివలింగానికి తను డైలీ పూజ చేసేవాడు. అలాగే తను తినే మాంసాన్ని కూడా ఎంతో కొంత భగవంతునికి సమర్పించుకునేవాడు. అయినా భగవంతుడు ఏమనకుండా చాలా సంతోషించేవారు. ఎందుకంటే ఆయన యొక్క భక్తిని మాత్రమే శివుడు చూసుకునేవారు. అలాగే ఒకరోజు తను నిద్రిస్తున్న సమయంలో చాలా చలి వేసింది. అంత చలిలో కూడా తను తన గురించి ఆలోచించకుండా శివునికి చలి వేస్తుందేమో అనుకొని ఒక గొంగలి తీసుకెళ్ళి కప్పాడండి. అయినా చలి ఆగట్లేదేమో అని తను ఊహించుకొని ఇంకా తనను శివలింగాన్ని గట్టిగా పట్టుకొని ఆ రాత్రంతా అలాగే నిద్రపోయాడు. మరుసటి రోజు శివుడు తనకు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి కోరుకో అంటే, అదే తను కంగారులో శివు నా యొక్క పాదాలు మీ పైన ఎల్లవేళలా ఉండాలి స్వామి అని కోరుకుంటారు. యాక్చువల్గా అయితే శివుడి పాదాలు తన మీద ఉండాలని కోరుకోవాల్సింది, ఇలా కంగారులో కోరుకుంటాడు. సో శివుడు నవ్వి తను వరము ఇస్తాడండి. ఏమనంటే, నీవు ఈ జన్మలో కాకపోయినా మరో జన్మలో నువ్వు తుమ్మి పువ్వుగా పుట్టి ఆ పువ్వులను ఎవరైతే నా యొక్క తలపైన వేసి పూజిస్తారో వాళ్ళు కోరుకున్న కోరికలల్లా నెరవేరుతాయని వరమిస్తారు. అంత విశేషమైనటువంటి పూలండి ఇవి.